అందులో అంటాడు, నరులలో నరుడై పుట్టాడన్నా, నరులకు జీవము నిచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా, నరులకు జీవము నిచ్చాడన్నా. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సు ఏంటంటే, ఆయన దేవుడై ఉండి కూడా నరుడిగా దేవుని స్తోత్రం కలుగును గాక. చాలా మందిని చూడండి, అధికారులు అయి ఉండి కూడా సామాన్యమైన మనసులో కనపడతారు. ఎలా? వాళ్ళు అధికారము కలిగిన వారై ఉండి కూడా సామాన్యమైన మనుషులుగా కనపడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు మీకు ఒక వ్యక్తిని గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. అతనికి ఉన్న ఉద్యోగం ఏంటంటే, అతను ఒక ప్లేడర్. ప్లేడర్ అంటే ఒక న్యాయవాది, ఒక లాయర్. ఆ న్యాయవాది చర్చికి వెళ్ళినప్పుడు ఏం చేస్తుంటాడంటే అండి, అందరికంటే ముందే వస్తాడు. ఆయన న్యాయవాది అని చాలామంది తెలియదు. అందరికంటే ముందే వచ్చి దైవజనుడికి సమీపంగా దగ్గరగా ముందే కూర్చుంటాడు, అందుబాటులో కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. దైవజనుడు పాటలు పాడుతూ ఉంటే కలిసి పాటలు పాడుతూ ఉంటాడు, వాక్యం వింటూ ఉంటాడు, అవకాశం ఉంటే వాక్యం అందించే ప్రయత్నం చేస్తుంటాడు. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత భోజనాలు వడ్డించేది కానీ లేదంటే పలహారం వడ్డించేది కానీ ఉంటే గబుక్కున అది అందుకొని అది అందరికి పంచి పెడతా ఉంటాడు. ఆ వ్యక్తిని చూసినప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే, ఇతను ఎవరబ్బా పని బాగా చేస్తున్నాడే అనుకొని, అతను మనలాగానే సాధారణమైన ఒక చిన్నపాటి ఏదో ఉద్యోగము వ్యాపారం చేసుకుంటున్నాడేమో, లేదా కూలి పని చేసుకునే వ్యక్తి ఏమో, అంతే కదండి మనకు కలిగే ఆలోచన. అందరికంటే ముందే వచ్చి ముందుగా కూర్చొని చక్కగా అన్నింటిలో సహకరిస్తుంటే ఆ వ్యక్తిని మనం ఏమనుకుంటాము? సాధారణమైన వ్యక్తి అనుకుంటామా లేకుంటే గొప్పవాడు అనుకుంటామా? చెప్పండి అండి, గట్టిగా చెప్పాలి. నిద్రపోయే వాళ్ళు చెప్పాలి. అందుకో నిద్రపోయే వాళ్ళు కొంతమంది చెబుతున్నారు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఆ వ్యక్తిని చూసినప్పుడు సాధారణమైన వ్యక్తి అనుకుంటారు. అందరికంటే ఆలస్యంగా వచ్చి బాగా నీట్గా అసలుకి ఇస్త్రీ బట్టలతో వచ్చి అబ్బా అని చెప్పేసి అటు కూర్చొని ఇక వచ్చిన వాళ్ళు మొత్తాన్ని పరిశీలన చేస్తూ ఉంటారు. చూసేవారు, అరే అబ్బాయి గ్లాస్ మంచిది అమ్మా గ్లాసు బాగా గాలి రావట్లేదు పాస్టర్ గారు, ఇక్కడ ఫ్యాన్ ఫ్యాన్ పెడితే బాగుండేదే అని ఇలా ప్రవర్తించే వాళ్ళని ఏమంటారు? గొప్ప వాళ్ళు. అంటే వాళ్ళు కొంచెం రిచ్లో ఉన్నారు, కొంచెం అధికార స్థితిలో ఉన్నారు, లగ్జరీ లైఫ్ లభిస్తున్న లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ అనుకూలత లేక కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనుకుంటారు. ఈ ముందు వచ్చి ఇక్కడ కూర్చొని పనిచేసే వాళ్ళని ఏమంటారు? ఇతను సాధారణమైన వ్యక్తి, మనకంటే కూడా ఇంకా కొంచెం సాధారణమైన వ్యక్తి అనుకుంటారు. దేవుని స్తోత్రం. అలాగనే అనుకున్నారండి ఆయన కూడా. ఎలా అనుకున్నారు? గొప్పోడు అనుకున్నాడా, సాధారణమైన వ్యక్తి అనుకున్నారా? సాధారణమైన వ్యక్తి అనుకున్నారు. సరే, బాగానే ఉంది, కొన్నాళ్ళు జరుగుతూ ఉంది. ఒక రోజున ఈ సంఘస్థుల యొక్క కుటుంబాల్లో ఒక కుటుంబంలో ఏం జరిగిందంటే, ఒక పొలం దగ్గర భాగాలు పంచే కాడ రెండు సెంట్ల స్థలం కాడ కొంచెం గొడవ వచ్చింది. గొడవ వచ్చి ఆ పొలానికి సంబంధించినటువంటి ఆ గొడవని ఆ పోలీస్ స్టేషన్లో కేసు దాకా వెళ్ళిపోయింది. అది రెండు సెంట్ల స్థలం కోసము స్టేషన్ దాకా వెళ్ళిపోయింది. ఆ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత కోర్టుకి వెళ్ళిపోయింది. కోర్టుకి వెళ్ళిన తర్వాత ఈ విశ్వాసి ఒక లాయర్ని మాట్లాడుకోవాలి కదా, మరి ఊర్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి, ఏమండి మరి మాకు ఒక లాయర్ని చూపించండి, మరి మాట్లాడుకొని మా పక్షాన కొంచెం వాదిస్తాడు, మేము న్యాయబద్ధంగా అడుగుతున్నాం, మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అడిగితే, సరే రామ్మ తీసుకెళ్తా, రాయ తీసుకెళ్తా అని చెప్పేసి న్యాయవాది దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు తట్టాడు. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు చూశారు, అక్కడ పేరు చూశారు. అక్కడ ఆ పేరు చదివినప్పుడు ఇది ఎవరో పేరు, మన చర్చిలో ఎవరిదో పేరు లాగుందే అనుకుంటా ఉన్నారు. దేవుని స్తోత్రం. సరే, కాలింగ్ బెల్ కొట్టారు, పిల్లలు వచ్చేసి డోర్ తీశారు. లోనాకి వెళ్ళంగానే ఫోటో కనపడతా ఉంది. ఎవరి ఫోటో? లాయర్ గారి ఫోటో. ఈ ఫోటో ఎక్కడో చూసినట్టున్నామే అని ఆలోచించడం మొదలుపెట్టారు ఈ భార్య భర్తలు ఇద్దరు. ఏది సమస్యతో స్టేషన్కి వెళ్ళి కోర్టుకు వెళ్ళి లాయర్ని మాట్లాడుకోవడం కోసం వెళ్ళినటువంటి ఈ దంపతులకి ఫస్ట్ ఆయన పేరు కనపడింది, తర్వాత ఆయన ఫోటో కనపడింది. ఈ ఫోటో ఇక్కడ ఎందుకు ఉందబ్బా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఈలోపు ఆ ఇంటి ఆడ మనిషి వచ్చి వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళకి టీలు కాఫీలు ఇచ్చింది. బో పర్లేదే, ఈ కుటుంబం ఎవరో కానీ కాస్త మర్యాదస్తులేనే, పర్లేదే మనకు టీలు ఇచ్చారంటే మన ముక్కు ముఖం ఎరగని వాళ్ళు మనకి టీలు ఇచ్చారు కాఫీలు ఇచ్చారని చెప్పేసి చక్కగా కూర్చొని కాఫీ తాగుతూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును. ఈలోపు ఆ లాయర్ గారు ఎంటర్ అయ్యారు. ఎప్పుడైతే ఆయన ఎంటర్ అయ్యారో కుర్చీలో కూర్చున్న వీళ్ళు కాస్త లేచి చేతులు ఎట్లా చేయండి ముందుకు వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దండాలయ్యా, నమస్కారం అండి అంటున్నారు. ఆశ్చర్యపోయారు. రోజు మనం చర్చిలో కింద కూర్చొని చర్చిలో ఆ పని ఈ పని బూజు దులిపే పని చేసి ఇంత పరిచయం చేసే వ్యక్తిని చూసి మనం సాధారణమైన వ్యక్తి అనుకున్నాం, ఇతను ఇంత గొప్ప వ్యక్తి అని దేవుని మహిమపరిచారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అతను కూర్చున్న తర్వాత వీళ్ళని కూర్చోమంటే వీళ్ళు కూర్చోట్లా. లేదు లేదండి మేము కూర్చోమండి.
పర్లేదు కూర్చోండి అంటే, అయ్యా ఒక చిన్న మాట. ఏంటమ్మా? ఏం లేదండి, ప్రతిరోజు మీరు చర్చికి వస్తారు కదా, మీరు లాయర్ అయి ఉండి ఇంత ఆస్తి ఇంత పెద్ద ఇల్లు మీకుండి ఎంతోమంది మా బోటోళ్ళు మీ కాడికి వచ్చి మీ కాళ్ళ ముందు నించునే స్థితి మాది. అలాంటి మీరు చర్చిలోకి వచ్చి కింద కూర్చోవటం ఏందండి అని అడిగారు. అప్పుడు ప్రభు అన్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన మనసు మనము కూడా కలిగి ఉండాలి. కొట్టండి చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏ మనసు అండి? క్రీస్తు యేసునకు కలిగిన మనసు మనము కూడా కలిగి.